హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి ఉపవాచకం చూస్తూ ఉన్నాము. ఆజానుబాహుడు, అరివీర భయంకరుడు, రణరంగములో ఎదురులేని ధీరుడు, దుర్గ నిర్మాణ దురంధరుడు, కళాపోషణలో సాటిలేని రసజ్ఞుడు, అతడు ఒక చారిత్రక పురుషుడు. అతడే సోమనాద్రి. సోమనాద్రి గురించి చరిత్ర గురించి తెలుసుకుందాము. చారిత్రక వీరగాథ. అనేక శతాబ్దాలకు పూర్వము, చాలా సంవత్సరాల క్రితము, వందల సంవత్సరాల క్రితము రెడ్డి వెలమ వీరులు తమ భుజబలంతో రాజ్యాలు సంపాదించుకున్నారు. ఆ స్వతంత్ర రాజ్యాలు కొంతకాలానికి ఓరుగల్లు, విజయనగర సామ్రాజ్యాలుగా వశమైపోయాయి. తర్వాత వచ్చేసి ఆ రాజుల పతనం తర్వాత అవి నిజాం నవాబుకు సామంత సంస్థానాలుగా మారిపోయాయి. అటువంటి సంస్థానాల్లో ప్రసిద్ధికెక్కినటువంటి గద్వాల సంస్థానం ఒకటి ముఖ్యమైనటువంటిది అనమాట. గద్వాల కోట ప్రవేశ ద్వారం చూడండి, ప్రస్తుతం ఈ విధంగా ఉంది. శతాబ్దాల చరిత్ర కలిగినటువంటి ఈ సంస్థానపు రాజులలో మొదటివాడు, ప్రసిద్ధి వహించినటువంటి వాడు సోమనాద్రి. సోమనాద్రికి పెద్ద సోమభూపాలుడు అనేటువంటి ప్రసిద్ధ నామం కూడా ఉన్నది. ఇతడు క్రీస్తు శకము పదిహేడు వందల యాభై ప్రాంతం వాడు. బక్కమ్మ పెద్దారెడ్డి ఈయన యొక్క తల్లిదండ్రులు అనమాట. భార్య లింగమ్మ. గద్వాల కోటను నిర్మించింది ఇతడే. అనేక యుద్ధాల్లో విజయాలను పొంది పొందినాడు. అనేక విజయాల్ని సాధించడం జరిగింది. దైవ సహాయంతో ఈయనకు గొప్ప నిధి కూడా దొరికింది. ఆ ధనంతో నగరాన్ని, దేవాలయాలను అభివృద్ధి చేసి కంచి, శ్రీరంగం, తిరుపతి వంటి చోట్ల నుంచి వచ్చినటువంటి అనేక మంది కళాకారులకు కూడా బహుమానాలను కూడా ఇచ్చినటువంటి కళాభిమాని అనమాట ఈ యొక్క గద్వాల సంస్థాన అధిపతి. గద్వాల సంస్థానంలోని కణాదం, పెద్దన మొదలైనటువంటి కవులు కూడా రామణ రామాయణాది గ్రంథాలు రచించారు. ఈ విధంగా గద్వాల సంస్థానము తెలుగు సాహిత్యాభివృద్ధికి చేయూతనిచ్చింది, అంటే బాగా డెవలప్ చేసిందనమాట. సా సోమనాద్రి అడుగునకు ఎత్తుగలిగినటువంటి గంభీర విగ్రహము, దృఢమైనటువంటి నల్లని శరీరము, సాముచేత కండలు తిరిగినటువంటి పొడవైన చేతులు కలిగినటువంటి వాడనమాట ఈయన. ఈయన యొక్క ఒట్టు పొడుగు అనేటువంటిది ఇక్కడ చెప్పడం జరిగింది. తర్వాత మిత్రులకు గం గంభీరంగా, శత్రువులకు ప్రళయకాల రుద్రుని వలె కనిపించేవాడు అనమాట. శత్రు శత్రువులకు వచ్చేసి ఆ యొక్క రుద్రుడి వలె కనిపించేవాడు. స్నేహితులకు వచ్చేసి గంభీరంగా ఉండేవాడు. అతడు తెల్లని గొప్ప జాతి గుర్రం మీద స్వారీ చేస్తూ యుద్ధరంగంలో కలయి తిరుగుతూ అజేయుడై ఉండేవాడు అనమాట. ఆ యొక్క అతని గుర్రము కూడా వచ్చేసి తెల్లని గుర్రము. సోమనాద్రి పూడూరును రాజధానిగా చేసుకుని ఆ ప్రాంతాన్ని కొంతకాలం పాలించాడు. నేడు గద్వాల పట్టణంగా ప్రసిద్ధికెక్కినటువంటి ప్రదేశమంతా ఈ రోజుల్లో దట్టమైనటువంటి అరణ్య ప్రాంతంగా ఉండేది. ఒకసారి వేటాడడానికి వేటడానికి వెళ్ళినటువంటి సోమనాద్రి ఆ ప్రాంతాన్ని చూసి తన రాజధానికి అన్ని విధాలా అనుకూలమైనదిగా ఉంటుందని భావించాడు. వెంటనే అక్కడ కోట నిర్మాణం చేపట్టాడు. అయితే ఆ ప్రదేశానికి సమీపంలోనే ఉన్న ఉప్పేడు కోటను సయ్యద్ దావూద్ మియా పరిపాలిస్తూ ఉండేవాడు. అతడు గోల్కొండ కోట పాలకుడు అనమాట. నిజాం నవాబు అయినటువంటి నాసిరుద్దౌలాకు ఆప్తుడు అనమాట. సరే, దావూద్ మియా సోమనాద్రి కోట నిర్మిస్తున్నటువంటి స్థలము తన ఏలుబడిలో ఉన్నదని, అందువల్ల కోట కట్టడానికి వీల్లేదని అడ్డుపడ్డారనమాట, అడ్డు చెప్పారు. వెంటనే సోమనాద్రి ఏం చేశాడంటే బాగా ఆలోచించాడు. కార్యసాధకుడైనటువంటి సోమనాద్రి కోట నిర్మాణం అడ్డుకోవద్దని, నిర్మాణం పూర్తిగానే తగినంత కప్పం చెల్లిస్తానని చెప్పాడు. కప్పము అంటే దానికి కావలసినటువంటి డబ్బుని చెల్లిస్తానని చెప్పడం జరిగిందనమాట. సయ్యద్ మియాను అంగీకరింపచేశాడు. కానీ వేగంగా కోట నిర్మాణం పూర్తి చేశారు. అనుకున్నదిగా అనుకున్నట్లుగానే సోమనాద్రి కప్పం చెల్లించలేదు. ఆయన చెప్పలే, డబ్బులు ఇవ్వలేదన్నమాట. పైగా గొప్ప సైన్యాన్ని సిద్ధపరచుకుని దావూద్ మీదకి దండయాత్రకు సిద్ధపడ్డాడు. విషయం తెలుసుకున్నటువంటి దావూద్ మియా మండిపడ్డాడు అనమాట. అంటే తనకు సహాయం చేశాడు కదా ఆయన దావూద్ మియా, కానీ ముందు వెనకలు ఆలోచించకుండా సోమనాద్రి మీద యుద్ధం ప్రకటించాడనమాట. రాయచూరు నవాబు అయినటువంటి బసరు జంగు ప్రాగటూరు ప్రాగటూరు కోటకు అధిపతి అయినటువంటి ఇదరు సాబు తమ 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 సేనలతో వచ్చి యుద్ధరంగంలో సయ్యద్కు బాసటగా నిలిచారు. ఇరుపక్షాల సైన్యాలు గద్వాలకు రాయచూరుకు మధ్య ప్రాంతమైనటువంటి ఆరగిద్ద దగ్గర మోహరించాయన్నమాట. సంకుల సమరం జరిగింది. కొంత సైన్యాన్ని వెంటబెట్టుకుని సోమనాద్రి స్వయంగా రాయచూరు నవాబును ఢీకొన్నాడనమాట. రా సోమనాద్రి దాడికి తట్టుకోలేక జ బసర జంగు యుద్ధం నుంచి తప్పుకొని తమ సైన్యంతో ఇంటి ముఖం పట్టారు. సోమనాద్రి పరాక్రమాన్ని గమనించినటువంటి ప్రొగటూరు నవాబు కూడా బుద్ధి తె బుద్ధి తెచ్చుకొని మెల్లగా జారుకున్నాడు. ఉప్పేడు నవాబు సయ్యద్ దావూద్ మియా మాత్రం మిగిలి ఏకాకి అయిపోయాడనమాట. అందరూ పక్కన ఉన్నటువంటి రాజ్యాలను తోడు తెచ్చుకున్నారు. కానీ తర్వాత వచ్చేసి ఈయన ఏకాకిగా మిగిలిపోయాడనమాట. ఇక చేసేది లేక తాను కూడా ఉప్పేడు దా దారి పట్టి ఏనుగుపై పారిపోతున్నాడు. సోమనాద్రి తన గుర్రాన్ని ఏనుగు మీదకి ఉసిగొల్పాడు. దావూద్ మియా భయపడి ప్రాణాలు దక్కించుకోవడం తప్ప వేరే మార్గం లేదని భావించాడు. వెంటనే తన అపజయాన్ని అంగీకరిస్తూ సోమనాద్రిని శరణు కోరుకున్నాడనమాట. ఇక ముందెన్నడూ సోమనాద్రి జోలికి రానని మాట ఇచ్చాడు. యుద్ధ పరిహారంగా వచ్చేసి తన యుద్ధ చిహ్నాలైనటువంటి నగార, పచ్చజెండా, ఏనుగులను సోమనాద్రికి సమర్పించుకుని తలదించుకుని ఉప్పేడు చేరుకున్నాడు. ఎట్లానో ఆ రాత్రి గడిపాడు. సయ్యద్ దావూద్ మియా మర్నాడు ఉదయాన్నే తన కోట మీదకి ఎక్కి గద్వాల కోటకేసి చూశాడు. గద్వాల కోటపై రెపరెపలాడుతున్న తన పచ్చజెండా కనిపించేసరికి కడుపులో మండింది. ఎట్లాగైనా తాను కోల్పోయినటువంటి వాటిని వెనక్కి తెచ్చుకోవాలని అనుకున్నాడు. వెంటనే పల్లకిలో హైదరాబాద్ పోయి గోల్కొండ నవాబుతో తన దీనస్థితిని చెప్పుకున్నాడనమాట. సోమనాద్రిని దండించి తనకు మనశ్శాంతిని చేకూర్చమని కోరాడు అనమాట నిజాం నవాబుని. నిజాం నవాబు నాసిరుద్దౌలా సోమనాద్రి మీదకు దండయాత్ర మంచిది కాదని ఆ ఆలోచన విరమించుకోమని రకరకాలుగా నచ్చజెప్పాడు. కానీ సయ్యద్ మియా తాను పట్టిన పట్టు విడవలేదనమాట. ఏం చేయాలో అర్థం కావట్లేదు. చేసేది లేక నిజాం నవాబు గొప్ప సైన్యంతో వచ్చేసి సోమనాద్రి మీద యుద్ధానికి బయలుదేరారు. పూర్వం సోమనాద్రి చేతిలో ఓడిపోయి పరాభవంతో కుంగిపోతున్నటువంటి రాయచూరు, ప్రాగటూరు నవాబులు తమ కక్ష తీర్చుకోవాలన్న కోరికతో నిజాం సైన్యంలోకి వచ్చి చేరారనమాట. ఈలోగా గుత్తి దుర్గాధిపతి టీకు సుల్తాను, కర్నూలు నవాబు దావూద్ ఖాన్, బళ్ళారి నవాబు తమ పరాక్రమాన్ని ప్రదర్శించడానికి దానికి మంచి ఉత్సాహంతో వచ్చి కొత్తగా నైజాం సైన్యంలో చేరారనమాట. తుంగభద్రా నదికి దక్షిణాన ఉన్నటువంటి నిడుదూరుకు చేరుకున్నది నిజాం సైన్యం. తుంగభద్రకు ఉత్తర తీరంలో వచ్చేసి ఉన్నటువంటి కలుగోట్ల గ్రామంలో సోమనాద్రి సైన్యం విడిది చేసింది. ఈ రెండు గ్రామాల్లో ఇప్పటికీ ఆనాటి యుద్ధపు ఆనవాళ్లకు తాత్కాలిక రుజువులు, మిట్టలు దర్శనమిస్తాయన్నమాట. ఆలస్యం చేయడం ఇష్టం లేని సోమనాద్రే మొదట తన సైన్యంతో తుంగభద్రా నది దాటి తెల్లవారక ముందే నిజాం సైన్యాన్ని ముట్టడించాడు. సాయంకాలం వరకు భయంకరంగా యుద్ధం చేస్తూ నిజాం సైన్యాన్ని చీల్చి చెండాడాడు. చీకటి పడటంతో తన సైన్యాన్ని మరల్చి నదిని దాటి కలుగోట్లను చేరి విశ్రమించాడు. సోమనాద్రి పరాక్రమాన్ని చూసినటువంటి నిజాం నవాబు వచ్చేసి కలవరపడ్డాడు అనమాట, భయపడిపోయాడు. వెంటనే దర్బారు చేసి సోమనాద్రిని లొంగ తీసుకునేటువంటి ఉపాయం చెప్పమన్నాడు. అప్పుడు ఒక సర్దారు సోమనాద్రి శక్తి అంతా అతని గుర్రంలోనే ఉన్నది, దాన్ని వశం చేసుకుంటే గానీ అతడు వశం కాడు అని వివరించాడనమాట. వెంటనే నిజాము ఎట్లాగైనా సరే ఆ గుర్రాన్ని దొంగిలించి అతన్ని వంచాలని ఆలోచించారు. తెల్లవారేసరికి సోమనాద్రి గుర్రాన్ని తెచ్చే వారికి జాగీర్ ఇస్తానని ప్రకటించాడు. ఆ యొక్క జాగీర్ అంటే వాళ్ళకి కావలసినటువంటి సంపద, ప్రదేశాలు ఇస్తాను అని అర్థం అనమాట. తర్వాత వచ్చేసి చూస్తూ చూస్తూ మృత్యుముఖంలోకి ఎవరు ప్రవేశిస్తారు, ఆయన అంటేనే భయం అనమాట. చివరకు ఒక సైన్యం వచ్చేసి ఒక సైసు సిద్ధమయ్యాడనమాట. ప్రాణాలకు తెగించి నడుముకు కళ్ళెం బిగించి ఒంటరిగా కలుగోట్లకు ప్రయాణమయ్యాడు. ఎట్లాగో కష్టపడి సైసు మెల్లగా చప్పుడు కాకుండా దుర్ గుర్రాన్ని సమీపించాడు. కళ్ళెం తగిలించి పాగా నుంచి తప్పించుకున్నాడు. గుర్రం మీదకి ఎక్కి వేగంగా తిరుగుముఖం పట్టాడు. గుర్రాన్ని చూడగానే నిజాము ఆనందానికి అంతు లేకుండా పోయింది. వెంటనే ఆ సైజుకు జాగీరుతో పాటు ఒక బంగారు కడియాన్ని కూడా బహుమానంగా ఇచ్చాడనమాట. తెల్లవారింది. గుర్రం లేకపోవడాన్ని గమనించినటువంటి సోమనాద్రి సైన్యంలో కలకలం బయలుదేరింది. అంటే కొంచెం కలవరపడ్డారు. తన కుడి చెయ్యి పడిపోయిందని భావించాడు సోమనాద్రి. అయినా ధైర్యాన్ని విడవలేదు. నిజాం సైన్యంతో తలపడ్డాడు. ఆ రోజు ఎలాగైనా సరే యుద్ధం సాగించాడు. సాగించిన తర్వాత వచ్చేసి సాయంకాలం ఉభయ సైన్యాలు యుద్ధాన్ని విరమించాయి.
రెండు సైన్యాలు వచ్చేసి రెస్ట్ తీసుకునే దానికోసము యుద్ధాన్ని ఆపివేశాయి. కలుగోట్లు చేరుకున్నటువంటి సోమనాద్రి ఆ రాత్రి తన వారితో సమాలోచన చేశాడు. తెల్లవారేసరికి నా గుర్రాన్ని ఎవరు తెస్తారు, వారికి నా గుర్రము ఆ ఒక రోజంతా ఎంత భూమిలో తిరుగుతుందో అంత భూమిని ఇనాముగా ఇస్తానని ప్రకటించాడు. గద్వాలకు పది మైళ్ళ దూరంలో బొచ్చెంగన్నపల్లి అనేటువంటి గ్రామం ఉన్నది. అక్కడి నుంచి వచ్చినటువంటి బోయ సర్దారు హనుమప్ప నాయుడు ఈ విషయం తెలుసుకున్నాడు. వెంటనే గుర్రాన్ని తేవడానికి సిద్ధపడ్డాడు. అతడు జొన్న చొప్పను ఒక మోపుగా పెట్ కట్టి నెత్తిన పెట్టుకుని నిజాం డేరాలకు సమీపించాడు. ఆ మోపును ఐదు రూపాయలు ఇస్తే గాని ఇవ్వను అంటూ బేరం కుదరనివ్వకుండా సోమనాద్రి గుర్రం కోసం ముందు దేవ డేరాలకు పోతున్నాడు. హనుమప్ప ఒక ప్రత్యేక స్థలంలో గుర్రం కనపడింది. గుర్రం కూడా హనుమప్పను కూడా సకిలించింది. గుర్రము కళ్ళలో కాంతి, నిక్కించినటువంటి చెవులు, తల ఆడించినటువంటి వంటి చేష్టలను చూసినటువంటి సిపాయిలు హనుమప్ప నాయుడికి హనుమప్ప నాయుడిని అనుమానంగా చూశారనమాట. అయినా గుర్రము దంటు పుల్లల కోసము ఇట్లా చేసిందనుకుని సమాధానపడ్డారు. గుర్రాన్ని చూసినటువంటి హనుమప్ప నాయుడు చొప్పను అతి వే తక్కువ ధరకు విక్రయించాడు అనమాట, అమ్మివేశాడు. కొంతసేపటికి ఒక ఒకడు వచ్చి క్రయధనము ఇచ్చి వెళ్ళిపోయాడు. తర్వాత వచ్చేసి ఇదే తగిన సమయం అని భావించి హనుమప్ప వెంటనే గుర్రం పాగా అశ్వశాలలో ఉన్న గడ్డి కుప్ప కిందకి చేరాడు. వెల్లికిలా పడుకున్నాడు. గుర్రం కూడా హనుమప్పను కనిపించడంతో తన్నుకుంటూ కాళ్లకు కట్టినటువంటి గూటాన్ని ఊడబె ఊడబెరికింది. వెంటనే ఒక సిపాయి వచ్చి గూటాన్ని గడ్డిపై మోపి భూమిలోకి పాతాడు. హనుమప్ప నాయుడి అరచేతిని చీల్చుకొని ఆ గూటము భూమిలోకి పాతుకుపోయింది. నొప్పితో ప్రాణాలు పోయే పరిస్థితి వచ్చిన స్వామి కార్యం తలుచుకుంటూ కదలక మెదలక ఆ బాధను ఓర్చుకుంటూ ఉన్నాడు హనుమప్ప. అర్ధరాత్రి అయింది. సైనికులంతా నిద్రిస్తున్నారు. హనుమప్ప తన చేతి మీద ఉన్నటువంటి గడ్డిని పక్కకు పెట్టి కూర్చున్నాడు. కుడి చేయి కదలడం లేదు, కూటం కూడా కదలడం లేదు. ఆలస్యం చేయకుండా ఎడమ చేత్తో తన నడుముకు ఉన్నటువంటి కత్తిని లాగాడు. కుడి చేతిని నరుక్కున్నాడు. రక్తపు మడుగుల్లో ఉన్నటువంటి మొండి చేతిని తలపాగలో చుట్టి గుర్రాన్ని తీసుకుని బయలుదేరాడు అనమాట. అర్ధగంటలో ఆనందంతో సోమనాద్రి ఎదుట గుర్రంతో నిలబడ్డాడు హనుమప్ప. ఎడమ చేత్తో సలాం చేశాడు. రాజు కోపంతో కన్నెర్ర చేశాడు. హనుమప్ప తన మొండి చేతిని చూపించి జరిగిందంతా వివరించాడు అనమాట. రాజు ఆశ్చర్యపోయాడు. నాయుణ్ణి కౌగిలించుకొని సన్మానించాడు. అన్నమాట ప్రకారం అప్పటికప్పుడే ఒక దాన శాసనాన్ని రాయించి గుర్రాన్ని చూడగానే సోమనాద్రి ఉత్సాహము ఉరకలు వేసింది. ఉదయాన్నే తన సైన్యాన్ని వెంటబెట్టుకుని నిజాం సైన్యం మీద విరుచుకుపడ్డాడు. సోమనాద్రి జయభేరి ధ్వనులు నిజాం సైన్యము గుండెల్ని బద్దలు చేసిందనమాట. ఆ విధంగా సోమనాద్రి సైన్యం వచ్చేసి నిజాం సైన్యాన్ని దావాల దావానాలంటూ దావానలంలా చుట్టుముచ్చి చుట్టుముట్టింది. అంటే బాగా వాళ్ళని చుట్టుముట్టేశారు. చుట్టుముట్టిన తర్వాత భయంకరంగా యుద్ధం అనేటువంటి సాగింది. ఆనాటి యుద్ధంలో ప్రాగటూరు, బళ్ళారి నవాబులు కూడా హతులయ్యారు, చనిపోయడం జరిగింది. సాయంకాలానికి నిజాం సైన్యాన్ని కర్నూలు కోట వరకు తరమడం జరిగింది. సోమనాద్రి కూడా కొద్దిమంది సైన్యంతో నిజాం సైన్యాన్ని తరుముకుంటూ కర్నూలు కోటలోకి ప్రవేశించాడు. అంతలో అకస్మాత్తుగా కోట తలుపులు మూతబడ్డాయి. కొ కొద్దిమందితో సోమనాద్రి కోట లోపల ఉన్నాడు. మిగిలిన సైన్యం కూడా కోటకు బయట ఉండిపోయింది. గద్వాల సర్దారు గద్వాల సర్దారులకు భయం ఎక్కువైపోయింది. దిక్కు తోచడం లేదు. కోట తలుపులను చీల్చడానికి ముమ్మరంగా ప్రయత్నించారు. కానీ ఫలితం లేకుండా పోయింది. కోట లోపల ఏం జరుగుతున్నదో బయట ఉన్నటువంటి గద్వాల సైన్యానికి తెలియదు. కొద్ది మందితోనే కోట లోపల ఉన్నటువంటి తమ నాయకుడు మరణించి ఉంటాడని భావించారు. గద్వాలలో ఉన్నటువంటి లింగమ్మ రాణికి పరిస్థితిని తెలియచేస్తూ తాము తిరిగి వస్తామని కబురు పంపారు. ఆ వీరమా వీర నారి సమాధానంగా కొన్ని గాజులు, చీరలు, పసుపు, కుంకుమ పంపింది. గద్వాల సర్దారులకు సిగ్గు, క్రోధం కలిగాయి. వెంటనే రెట్టింపు పట్టుదలతో, ధైర్యంతో రంగంలోకి దిగారు. ఎట్టకేలకే కోట తలుపులు పగలగొట్టి లోపలికి ప్రవేశించారు. కోట లోపల ఉన్నటువంటి కొద్దిమంది సైన్యంతోనే ఉన్న సోమనాద్రి వీరోచితంగా పోరాడుతూ ఉన్నాడు, భయంకరంగా పోరాడుతూ ఉన్నాడు. తమ సైన్యం చాలా వరకు హతమైంది, చనిపోవడం జరిగింది. ఈలోగా బయట ఉన్నటువంటి తన సైన్యం లోపలికి ప్రవేశించి తనకు బాసటగా నిలిచింది. లోపలికి వచ్చి కాస్త ఆయనకి ఊరటగా నిలిచింది అనమాట. నిజాం సైన్యంలో అలజడి హెచ్చింది. అంటే నిజాం సైన్యంలో అలజడి ఎక్కువైపోయింది. పిడికెడు మందితో సోమనాద్రి కోట లోపల అల్లకల్లోలం సృష్టించాడు. ఇప్పుడు తెల్లవారితే ఇంకేం చేస్తాడో అని భయపడ్డారు. చావగా మిగిలినటువంటి గుత్తి, రాయచూరు నవాబులు యుద్ధ విముఖులయ్యారు. ఈ స్థితిలో సోమనాద్రితో సంధి చేసుకోవడమే అన్ని విధాలా మంచిదని మంత్రులు నిజాం నవాబుకు ముక్తకంఠంతో చెప్ నచ్చజెప్పారనమాట. ఈ యుద్ధానికి అసలు కారకుడైనటువంటి సయ్యద్ దావూద్ మియా ఏం చేశాడో చేయాలో తెలియక ఊరుకున్నాడు. నిజాం నవాబు వచ్చేసి మర్నాడు ఉదయమే సంధి కోరుతూ సోమనాద్రి దగ్గరకు ఒక రాయబారిని పంపాడు. సమయస్ఫూర్తి కలిగినటువంటి సోమనాద్రి కూడా సంధికి అంగీకరించాడు. యుద్ధ పరిహారముగా కర్నూలులోని కొండారెడ్డి బురుజులో ఉన్న ఎల్లమ్మ ఫిరంగిని, రాయచూరు నవాబు అధీనంలో ఉన్నటువంటి రామ లక్ష్మణ అనేటువంటి పేర్లు గల రెండు ఫిరంగులను సోమనాద్రి స్వీకరించాడు. కర్నూలు ఏలుబడిలోని కొంత భాగాన్ని సోమనాద్రికి ఇచ్చారు. ఈ ప్రకారంగా సోమపాలుడు సోమభూపాలుడు సంధి చేసుకుని యుద్ధ పరిహారాన్ని పొందాడు. తర్వాత వచ్చేసి విజయోత్సాహంతో గద్వాల కోటకు చేరుకున్నాడు. యుద్ధం ముగిసిన తర్వాత సోమనాద్రి తాను అన్నమాట ప్రకారము గుర్రము ఒక దినము తిరిగినంత భూమిని హనుమప్ప నాయుడికి ఇనాముగా ఇచ్చారనమాట. ఈనాటికి బొచ్చంగపల్లిలో హనుమప్ప సంతతి వారు ఈ భూములను అనుభవిస్తూ తమను తమకు ఆ భూమి ఎక్కువ కావటం వల్ల అందులో కొంత భావాన్ని భాగాన్ని వచ్చేసి భూమిని ఇతరులకు ఇనాముగా ఇచ్చి తమ దాతృత్వాన్ని కూడా చాటుకున్నారు. సురవరం ప్రతాపరెడ్డి గారు రచించినటువంటి హైందవ ధర్మవీరులు అనేటువంటి గ్రంథం నుంచి ఈ యొక్క కథ అనేటువంటిది రాయబడింది, తీసుకోబడింది.